మీనాపురం జగనన్న కాలనీలో ఉన్నాం మనం. ప్రొద్దుటూరు నియోజకవర్గం జగనన్న కాలనీ. జగనన్న ఇచ్చిన స్థలంలో ప్రభుత్వం ఇచ్చిన డబ్బుతో మరికొంత సమకూర్చుకొని సొంత ఇల్లు నిర్మించుకొని ఆ ఇంటికి ఈరోజు గృహప్రవేశం చేస్తూ మేలుమిద్దె జరుపుతూ ఆ గృహప్రవేశానికి నన్ను ఈ పిల్లలు ఆహ్వానించినారు. రమీజా, అంకుష్ వీళ్ళిద్దరూ భార్యాభర్తలు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్. ఈ అబ్బాయి టీవీఎస్ షోరూంలో పనిచేస్తాడు, పాప వాలంటరీగా పనిచేస్తుంది రమీజా. వీళ్ళిద్దరే ఇక్కడ ఉండబోతా ఉన్నారు. ఎంతో సంతోషపడతా ఉన్నారు. వివాహం చేసుకున్న తర్వాత చిన్న పని చేసుకుని జీవనాన్ని కొనసాగించే మేము సొంత ఇంటి కలను జగనన్న ద్వారా నెరవేర్చుకోగలిగినాం. మరికొంత డబ్బును ప్రోగు చేసుకొని మాకంటూ ఒక చిరునామాను, మాకంటూ ఒక ఆస్తిని, ఒక ఇంటిని ఏర్పాటు చేసుకోగలిగినాం. జగనన్న ప్రభుత్వానికి, ఎమ్మెల్యేగా మీకు మా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు అని చెప్తా ఉన్నారు. అదే సందర్భంలోనే వారి గృహప్రవేశ సంతోషానికి నన్ను కూడా ఆహ్వానించడం, నా బిడ్డలాగా భావించే రమీజా, అంకుష్ వాళ్ళ ఇంటికి నేను రావడం చాలా సంతోషంగా ఉంది. జగనన్న కాలనీలో 3 లేఅవుట్లో ఎవరు ఇల్లు కట్టుకొని గృహప్రవేశం చేసినా నన్ను ఆహ్వానిస్తే తప్పనిసరిగా హాజరైతా. ఒకవేళ నన్ను ఆహ్వానించకపోయినప్పుడు కూడా ఆ ఇంట్లో చేరే వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తా. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని, ఆయుష్ను, సంపదను, సంతోషాన్ని ఆ ఇంట్లో వాళ్ళు పొందాలని చెప్పి ఆ పరమేశ్వరునికి మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ ఈరోజు కూడా అంకుష్, రమీజ దంపతులిద్దరికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు గృహప్రవేశం ద్వారా, గృహప్రవేశానికి సందర్భించి మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థన చేస్తూ ఉన్నా. ఎంతో సంతోషంగా వారి దాంపత్య జీవితం ఉండాలని చెప్పి, ఈ ఇండ్లు వారి సిరి సంపదలకు, వంశాభివృద్ధికి, వారి ఆత్మతృప్తికి నిలయం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ పిల్లలను దీవిస్తా ఉన్నా. Thank you.